మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనం.
అతడు
అతడు ఈ సంగతులను చూచి
ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నీవు భయపడకుము.
ఆమె గర్భము ధరించినది
ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది.
పరిశుద్ధాత్మ వలన కలిగినది.
చదవమ్మా.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అను పేరు పెట్టుదు అని.
కనుక యేసు అని పేరు పెట్టుదువు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ యోసేపుకి మరియ ప్రదానం చేయబడ్డారు. యోసేపుకి మరియ ప్రదానం చేయబడిన తర్వాత వారి ఇరువురికి కూడా సగం పెళ్లి అయిపోయినట్టే. వివాహం అయిపోయింది అవ్వలేదు, కానీ ప్రదానం చేయబడ్డారు. ప్రదానం చేయబడిన తర్వాత అప్పటికే మరియ గర్భవతిగా ఉంది. ప్రదానం చేయబడినప్పుడు మరియ గర్భవతిగా ఉంది. ప్రదానం చేయబడింది, పెళ్ళే కాలేదు, కన్య మరియ గర్భవతిగా ఉంది. ఈ విషయం ఆ నోట ఈ నోట మొత్తం అంతటా కూడా తెలిసిపోయింది. అంతటా తెలిసిపోయిన తర్వాత కన్య మరియమ్మ నెల తప్పిన సంగతి, గర్భం ధరించిన సంగతి, గర్భవతి అయిన సంగతి ఆ ప్రాంతంలో అందరూ కూడా తెలిసిపోయింది. ఆ నోట ఈ నోట అందరికీ తెలిసిపోయింది. ఆ నోట ఈ నోట అందరికీ తెలిసిపోయిన విషయంతో పాటు ఆమె యోసేపుకి ప్రదానం చేయబడ్డదని సంగతి కూడా తెలిసిపోయింది. యోసేపు పని నిమిత్తం బయటికి వెళ్ళేటప్పుడు, తన స్నేహితులతో బయట మాట్లాడేటప్పుడు ఈ స్నేహితుల్లో కొందరు ఏం చేశారంటే యోసేపుని ఎగతాళి చేయడం ప్రారంభించారు, అవమానించడం ప్రారంభించారు, నిందించడం ప్రారంభించారు, బాధ పెట్టడం ప్రారంభించారు. ఏమంటా ఉన్నారంటే, ఇదిగో నీకు కాబోయే భార్య, ప్రదానం చేయబడిన భార్య, నీకు భార్య అవుతుంది అన్నటువంటి ఆమె గర్భం ధరించిందంట. ఇంకా నీకు పెళ్ళే కాలేదు కదా, మీకు ఎలా గర్భం ధరించిందని అపహాసం చేస్తూ ఉన్నారు. యోసేపు హృదయం చాలా బాధపడుతూ ఉంది, చాలా బాధపడిపోతుంది. మీరే చెప్పండి, ఒక భార్యని ఎవరు పడితే వారు ఏది పడితే ఆ మాటలంటే ఆ భర్తకి, కాబోయే భర్తకి ఎంత బాధ కలుగుతుంది. ఆ మాట అనేటప్పుడు యోసేపు చాలా దుఃఖంతో బాధతో ఉన్నాడు, చాలా బాధతో ఉన్నాడు. కానీ ఆమె ప్రియమైన దేవుని బిడ్డలారా గర్భం ధరించింది. మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయం 18 వచనం ఉంటుంది. ఆ విషయము ఎవరికి తెలియదు.
యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా
యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆమె తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడక మునుపు, తరువాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది.
తరువాత వారేకము కాకముందు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది. ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది. హల్లెలూయా. చాలా మందికి తెలియదు. చాలా మంది ఏమనుకుంటారంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణంగా ఒక యవన బిడ్డ గర్భం కానీ ధరిస్తే పెళ్లి కాకముందు ఆమె పాపం చేసిన అమ్మాయి, దారి తప్పిన అమ్మాయి. యూదుల్లో కానీ పెళ్లి కాకముందు గర్భం ధరిస్తే రాళ్ళు చంపేస్తారు, లేదా అగ్ని వేసి కాల్చి పారేస్తారు. యూదులు చాలా భయంకరమైనటువంటి వారు. ఎందుకంటే వారు ధర్మశాస్త్రాన్ని పాటించేవారు. దేవుడైన యెహోవా ధర్మశాస్త్రంలో చెప్పారు, ఎవరైనా తన తండ్రి ఇంత గర్భం అయితే ఆమెను అందరి ముందు బయటికి తీసుకొని వచ్చి రాళ్ళు చంపాలి ఒకటి, లేదా కాల్చివేయాలి. అంటే మరణశిక్ష విధి, అంత భయంకర పరిస్థితి. అయితే యెషయా గ్రంథం ఇందాక యెషయా గారు చదివినాడు 9:6లో ప్రవచనం ఉంది. ఏమనంటే, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కంటది. హల్లెలూయా. ఆ రోజుల్లో చాలా మంది కన్యకలు యేసు ప్రభు వారు మా గర్భంలో జన్మించాలని ఎదురు చూశారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డ, లూకా రాసిన సువార్త 1వ అధ్యాయం 26 వచనం మనం చూసుకున్నట్లయితే తొందరగా చదవండి. లూకా రాసిన సువార్త 1వ అధ్యాయం 26 వచనం. చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ దినములలో 6వ నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతు అనే ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడ్డది.
ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతని ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత
హల్లెలూయా. ఎవరు పంపించారా గాబ్రియేలు దూతని? దేవుడు పంపించాడు. ఎవరి దగ్గర పంపించాడు? కన్య మరియ. అందరూ చెప్పండి, మరియా కాదు, కన్య మరియమ్మ దగ్గర. దేవుని స్తోత్రం. కన్య మరియమ్మ దగ్గరికి వచ్చిన దూత ఏమని చెప్తుందో దేవుని వర్తమానం చూడండి. అక్కడ ఆ దూత లోపలికి వచ్చి
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను అని చెప్పెను.
ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని చెప్పిన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దయాపాత్రురాలు నీకు శుభము, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీవు దేవుని వల్ల కృప పొందావు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజుల్లో చాలా మంది కన్యకలు ఆ మెస్సయ్య మా గర్భంలో జన్మించాలని ఎదురు చూస్తున్న సమయంలో అనేక మంది యూదురాలిలో, యూదు బిడ్డల్లో యవనస్తులు ఉన్నారు, కానీ కన్యకలు ఉన్నారు. కానీ ఆ రోజుల్లో ఆ యొక్క కృప, ఆ యొక్క దేవుని దయ కన్య మరియమ్మ పొందుకుంది. ఈ రోజు నువ్వు ఉన్నావు, దేవుని నమ్ముకున్నావు. చాలా మంది బిడ్డలు ఉన్నారు ఈ లోకంలో. అనేక దేశాలు ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, అనేక జాతులు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, అనేక భాషలు మాట్లాడేవారు ఉన్నారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని నమ్ముకునే కృప, ఇక్కడ కూర్చున్న కృప దేవుడు మీకు ఇచ్చాడు. మీరు దేవుడి దయకు పాత్రలు అయ్యారు. నమ్మలందరూ గట్టి దేవుని స్తోత్రాలు చెప్పండి. దేవుని కృప, దేవుని దయ ఈరోజు నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు ఏదో వచ్చి లేదు, పండుగను వచ్చి లేదు, సంతోషంగా ఉండాలని వచ్చి లేదు, దేవుడు నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. దేవుడు నన్ను ఇక్కడ తెచ్చాడు అన్నారు. అందరు గట్టి దేవుని స్తోత్రాలు చెప్పండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృప నా తండ్రి చేత ఆకర్షింపబడితే గాని ఎవడు నా యొద్దకు రాడు అని యేసయ్య అంటున్నాడు. దేవుడు నిన్ను ఆకర్షించాడు. కొంతమంది తాగుడు ఆకర్షిస్తుంది, కొంతమంది సినిమాలు ఆకర్షిస్తాయి, కొంతమంది పురుషులు ఆకర్షిస్తారు, కొంతమంది స్త్రీలు ఆకర్షిస్తారు, కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా వ్యభిచారం, దొంగతనం ఆకర్షిస్తారు, కొంతమంది ఈ లోకం ఆకర్షిస్తుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను మనల్ని యేసయ్య ఆకర్షించాడు. నువ్వు రాలేదు ఇక్కడికి. యేసు ప్రభువు రావడం చిన్న మాట కాదు, యేసు ప్రభులో నిలబడడం చిన్న మాట కాదు, యేసుని స్తుతించడం చిన్న మాట కాదు, దేవుని బిడ్డలుగా పిల్లలు చిన్న మాట కాదు. ఈరోజు చాలా మంది దేవుళ్ళకి వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ దేవుడు నిన్ను నన్ను కృప చూపించాడు. మన మరియమ్మ ప్రత్యక్ష అంటే దయాప్రాప్తి, నీకు శుభం, నువ్వు దేవుని వల్ల కృప పొందా. ఇదిగో దేవుడు వచ్చే వర్తమానం విను. ఏంటి? నువ్వు కుమారుని కంటావు. ఆమె అంటుంది, ఇదేంటి అయ్యో నాకు పెళ్లి కాలేదు తల్లి, నేను కుమారుని కంటాను, నేను లోకం ఏమనుకుంటుంది, అది ఎలా జరుగుతుంది? యేసుక్రీస్తు జన్మ మీద పరిశుద్ధాత్మ వల్ల అని అన్నా. ఇప్పుడు దూత ఆమె యొక్క పుట్టుకను ఎవరేస్తా చూడడం త్వర త్వరగా వచ్చిన కట్టించి
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
దూత, మరియా, భయపడకు, నువ్వు దేవుని వల్ల కృప పొందావు, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెడతావు. హల్లెలూయా. అప్పుడు మరి ఏమంటుంది చూడండి అక్కడ,
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఇచ్చును. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దాననే, ఇది ఎలాగో జరుగునని దూతతో అనగా,
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలా జరుగును అని అడుగుతున్నాడు. ఏ అమ్మాయి అయినా ఏ స్త్రీ అయినా అంతే, పురుషులు లేకుండా పిల్లలు కనరు. ఈ రోజు మనం ఇక్కడ ఉన్నామంటే మన తల్లిదండ్రుల ద్వారా మనం పుట్టాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ దూత వచ్చి మర్యాద చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నువ్వు కుమారుని కంటావు, యేసు అని పేరు పెడతావు అన్నప్పుడు మరియా ప్రశ్నిస్తుంది, how is possible, ఇది ఎలా జరుగుతుంది అని అన్నప్పుడు దూత చూడండి ఏమని చెప్తుందో.
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలాగో జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కప్పుకొనును.
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలా జరుగునని అడిగినప్పుడు దూత, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చి సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. పుట్టబో పరిశుద్ధుడై, పుట్టబోవాడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
దేవుని కుమారుడు
హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి వస్తాడు. సర్వోన్నతుని శక్తి, తండ్రి అయిన దేవుని శక్తి, ఈ లోకరక్షి, ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త యొక్క శక్తి నిన్ను ఆవరిస్తుంది, నిన్ను కమ్ముకుంటుంది. అప్పుడు పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తాడు. How is possible? పరిశుద్ధాత్మ శరీరం లేదు, దేవుని శక్తికి శరీరం లేదు. మరి యేసు ప్రభు ఎలాగొచ్చారు గర్భంలో? చాలా మంది ప్రశ్న. ఇప్పుడు ప్రశ్న, పరిశుద్ధాత్మ ఎవరు? వ్యంగ్యంగా, వ్యర్థంగా, తప్పుగా పనికిమాలిన మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. పరిశుద్ధాత్మ ఆత్మ చెప్పండి అందరూ. పరిశుద్ధాత్మ ఆత్మ. ఆత్మ స్త్రీ మీదకి వెళ్తే బిడ్డలు పుడతారా? దెయ్యం పడితే పిల్లలు పుడతారా? దెయ్యం పడుతుంది, ఆవరిస్తుంది, కానీ పిల్లలు పుట్టరు. అలాగే పవిత్రాత్మ, పరిశుద్ధాత్మ ఆమె మీదకి వెళ్తా ఉంది అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మన ముగ్గురు దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు. ఇక్కడ పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది. ఓకే, సర్వోన్నతిని శక్తి అంటే దేవుడు అనే యెహోవా శక్తి. హల్లెలూయా. ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే యేసుక్రీస్తు ప్రభు వారు 2025 సంవత్సరాలు క్రితమే ఉన్నాడు, అంతకుముందు ఆయన లేడు అనుకుంటాడు. తప్పు. పరిశుద్ధాత్మ ఎలాగున్నాడు, తండ్రి దేవుడు ఎలాగున్నాడు, కుమారుడు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఉన్నాడు. అందుకే యూదులు అడుగుతారు, నీకు ఇంకా 50 ఏళ్ళు లేదే, అబ్రహాం కంటే నువ్వు ఉన్నావా అని అడిగినప్పుడు యేసయ్య అంటాడు, అబ్రహాం కంటే నేను ముందు ఉన్నాను అంటాడు. అబ్రహాం నన్ను చూడాలని ఆశపడ్డాడు, చూడలేకపోయాడు అంటాడు. యేసుక్రీస్తు వారు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మ స్వరూపుగా ఆయన పరలోకములోనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ కన్య మరియమ్మ మీదకి వెళ్ళిందో, సర్వోన్నతుని శక్తి ఆమెను ఆవరించిందో, బాగా గమనించండి. కన్య మరియమ్మ ఉంది, ఆమె గర్భం ఉంది, గర్భంలోకి యేసయ్య వచ్చాడు, వెళ్ళాడు, ప్రవేశించాడు. ఎక్కడి నుంచి చెప్పండి? ఎక్కడి నుంచి? పరలోకంలో ఉన్న ఆత్మస్వరూపు అభిషక్తుడైన యేసు కన్యక మరియమ్మ గర్భంలోకి ఆయన వాక్యమైన దేవుడు ప్రవేశించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్త్రీ పురుషులు పిల్లలు కనేటప్పుడు ఆ యొక్క శుక్ర కణాలు స్త్రీ యొక్క గర్భంలో పడినప్పుడు గర్భవతి అవుతుంది. అంటే మరియమ్మ గర్భంలోకి యేసయ్య, ఆత్మస్వరూపుని యేసయ్య, వాక్యమై ఉన్న యేసయ్య ప్రవేశించాడు.
ఎందుకు ప్రవేశించాడు? ఆయనకి శరీరం కావాలి. ఆత్మైన దేవుడు శరీరంలోకి వెళ్ళిపోయాడు. కన్య మరియమ్మ గర్భంలోకి, ఆ తల్లి గర్భంలోకి వెళ్ళాడు. అక్కడ 9 నెలలు ఆయనకి శరీరం, మానవ శరీరం వచ్చింది. దేవునికి స్తోత్రం. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో ఇప్పుడు నేను చెప్పిన మాటకి ప్రూఫ్ వాక్యం ఉంది. దేవునికి స్తోత్రం. ప్రతి దానికి బైబిల్ వాక్యంలోనే సమాధానం చెప్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ విధంగా అంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు, హల్లెలూయా, ఈ లోకమందు ప్రవేశిస్తున్నప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు ఈ లోకంలోకి? అయినా పరలోకం నుంచి. ఎవరైనా అడిగితే బాగా గుర్తుంచుకోండి, బుర్రలోకి. క్రిస్మస్ ఎందుకు చేస్తున్నారు, what is the Christmas అంటే మీరు సమాధానాలు చెప్పాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకంలోకి వస్తున్నప్పుడు ఎలాగంటున్నాడు?
బలియు అర్పణయు కోరలేదు, నాకు ఒక శరీరమును అమర్చితివి.
బలియు అర్పణయు నువ్వు కోరలేదు కానీ నాకొక శరీరము అమర్చితివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు వారికి అభిషక్తుడని, యేసుకి అభిషక్తుడు అంటే ఏంటి? యేసు క్రీస్తు. క్రీస్తు వచ్చాడు కన్య మరియ గర్భంలోకి. యేసు అంటే రక్షకుడు. హల్లెలూయా. నిన్ను నన్ను రక్షించాలంటే ఆయనకి శరీరం కావాలి. శరీరం అంటే రక్త మాంసాలు కావాలి, రక్తం కావాలి. ఆ రక్తం కోసము, ఆ శరీరం కోసము కన్య మరియమ్మ గర్భంలోకి వచ్చాడు ఆయన. నాకు ఒక శరీరం అమర్చింది. ఎక్కడ అమర్చాడు తండ్రి అయిన దేవుడు యేసుకి శరీరం? ఎక్కడ అమర్చాడు? కన్య మరియ గర్భములో అమర్చాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, నాకు ఒక శరీరము అమర్చితివి. ఇంకా చదువమ్మా.
పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు.
పూర్ణ హోమములైనను పాప పరిహారమైన బలులైనను కావు.
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో
అప్పుడు నేను, చూడండి చూడండి, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము కన్యక మరియ గర్భంలోకి వచ్చాను.
నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా,
ఆయన రాకమునుపు ఆయన కోసం రాయబడ్డారు, నీ కోసం నా కోసం రాయబడలేదు. భూమి మీద ఎప్పుడు పుట్టు మహానుభావుడు అనబడినా, అది ఎవడు అనబడినా సరే, వాడు ఎవరి కోసం కూడా రాయబడలేదు. యేసు రాక మునిపై రాయబడ్డాడు, ఆయన వస్తాడని. హల్లెలూయా. రెండు చేతులు పైకి కట్టి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఎవరెవరు రాశారు? కన్యక గర్భం ధరిస్తుందని యూదా గ్రంథంలో, యూదుల మత గ్రంథంలో రాయబడ్డది. అదే యెషయా గ్రంథం 9 అధ్యాయం 6వ వచనంలో రాయబడ్డది. బౌద్ధ మతంలో రాయబడ్డది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హిందూ గ్రంథాల్లో రాయబడ్డది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భూమి మీద ఉన్న ప్రతి మత గ్రంథాల్లో లోక రక్షకుడు వస్తాడని రాయబడ్డది. హల్లెలూయా. యజుర్వేదంలో బలి పశువు అవడానికి, యజుర్వేదంలో బలి పశువు అవడానికి వస్తాడని చెప్పి యజుర్వేదంలో రాయబడ్డది.
అందుకే గ్రంథపు చుట్టలు అన్నాడు. దేవునికి స్తోత్రం. సర్వమానవ పాప పరిహారార్థం రక్త ప్రోక్షణ అవశ్యం, తదరక్తం పరమాత్మయాన పుణ్యదాన బలియాగం. హల్లెలూయా. సర్వ మానవులు కూడా పాపంలో పుట్టారు, పాపంలో పెరుగుతున్నారు. ఈ మానవులు పాపాలు పోవాలంటే రక్త ప్రోక్షణ అవసరం, రక్తం చిందింపబడాలి. ఎవరి రక్తం? గొర్రెల యొక్క మేకల యొక్క రక్తం ద్వారా క్షమాపణ కలగదు. దేవుడే, పరమాత్ముడే రక్తం చిందించాలి. దేవుడే ఎందుకు రక్తం చిందించాలంటే ఆయన పరిశుద్ధుడు, పాపం లేనివాడు. ఆయన చూపు పరిశుద్ధత, ఆయన మాట పవిత్రత, ఆల్ బాడీ ఆయన పరిశుద్ధుడు. అందుకే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో పరిశుద్ధుడు దేవుడు యెహోవా పరిశుద్ధుడు. నీవు నేను మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు. మనం కాదు పరిశుద్ధులే, కానీ మన దేవుడు పరిశుద్ధుడు. హల్లెలూయా. చెప్పండి, మన దేవుడు పరిశుద్ధుడు, దేవునికే దేవుడు. హల్లెలూయా. సర్వలోకానికే రక్షకుడు. ఆ దేవాది దేవుడు రావాలి, ఆ పరమాత్ముడే ఈ లోకానికి రావాలి. ఎందుకు రావాలి? రక్తం చిందించాలి. ఆత్మకు రక్తం ఉంటుందా? ఆత్మకి రక్తం ఉండదు. అంటే రక్తం చిందించాలంటే ఆ ఆత్మ స్వరూపుడి శరీరం ధరించుకొని వచ్చాడు రక్తం చిందించడానికి. అర్థమవుతున్నా? అందరు గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. అర్థమైతేనే, లేకపోతే మళ్ళీ చెప్తాను. రక్తం చిందించడానికి యేసయ్య వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? చెప్పాలి చెప్పాలి, ఎక్కడికి వచ్చాడు? లోకంలోకి వచ్చాడు. లోకంలోకి వచ్చి ఎవరిలోకి వెళ్ళాడు? కన్య మరియమ్మ గర్భంలోకి వెళ్ళాడు. అంతకుముందు ఎక్కడ ఉన్నాడు? పరలోకములో తండ్రి అద్వితీయ కుమారుడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన పుట్టలేదు, వచ్చాడు. 9 నెలలు అయిన తర్వాత ఆయన శరీరం పుట్టింది, ఆత్మ పుట్టలేదు. నీవు నేను పుడతాం, ఆయన వచ్చాడంతే. దేవునికి స్తోత్రం కలుగును. ఈ లోకంలోకి నేను రాకమునుపు తండ్రి ఎదుట నాకు ఏ మహిమ ఉన్నదో అంటున్నాడు ఆయన. ఈ జగత్ పునాది వేయబడక మునిపే ఆయన ఉన్నాడు. యేసు ప్రభు కొత్త దేవుడు, క్రైస్తవ దేవుడు అనుకుంటాడు. ఈ సృష్టిని సృష్టించినాడు ఆయన రా నాయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నామములో తప్ప మరి ఏ నామములో రక్షణ కలగదు. బుద్ధుడు అంటాడు, బౌద్ధ మతంలో స్థాపించిన బుద్ధుడు అంటాడు, నా వెనకాతల బుద్ధుడు వస్తాడు, మీకు బుద్ధులు నేర్పుతాడు అన్నాడు. ఎవరు బుద్ధులు మారాలంటే ఎవరు నమ్ముకోవాలి? యేసు ప్రభు నమ్ముకుంటే ఆయన బుద్ధులు మార్చేస్తాడు. అని నమ్ముకునే విధంగా నమ్ముకుంటే, అడ్డదిడ్డంగా నమ్ముకుంటే కాదు. ఆయనకు హృదయం ఇవ్వాలా, మనసు ఇవ్వాలా. ప్రభా నేను పాపిని ఒప్పుకోవాలా, నీ రక్తం నన్ను కడుగు ప్రభా ఒప్పుకోవాలా, నా మనసు మారని ప్రార్థన చేయాలా, నా బుద్ధులు మార్చని ప్రార్థన చేయాలా, నా జీవితం మార్చని ప్రార్థన చేయాలా, నా హృదయానికి ఇస్తానని ప్రార్థన చేయాలి, నా బ్రతుకు మార్చమని ప్రార్థన చేయాలా. నువ్వు బాప్తిసం పొందుకున్న క్రైస్తవుడు కాదు, నీ బ్రతుకు అలాగే ఉంటది. యేసు ప్రభు నమ్ముకుని కూడా నీ బ్రతుకు అలాగే ఉంటది. అందుకే ప్రభు ప్రార్థన చేయాలి, నా మనసు మార్చు, నా జీవితం మార్చు, నా బుద్ధులు మార్చు.
ఏం మార్చాలి? నీ బుద్ధి ఇంకా మారలేదు, నువ్వు అడగడం లేదు. నీ బుద్ధి మారలేదు, నువ్వు అడగడం లేదు. నీ బ్రతుకు మారడం లేదు, నువ్వు అడగడం లేదు. తాగువాడు ఇంకా తాగుబోతుడిగా ఉంటాడు, అది అడగడం లేదు. తాగుడే నన్ను బ్రతికేస్తుంది అనుకుంటున్నాడు, తాగు లేకపోతే నేను బ్రతకలేను అనుకుంటున్నాడు. నువ్వు అడుగు, దేవుడి శక్తి ఆ తాగుడి మత్తుల కన్నా ఎక్కువ. హల్లెలూయా. ఇంకా తాగులేక పక్కనే సస్తావు, నరకానికి వెళ్తావు. నువ్వు అడగడం లేదు. అడుగుడి మీకు ఇయ్యబడిన, వెతుకుడి. మనం అదే అడగడం, నా జబ్బు తగ్గించి, నా జబ్బు తగ్గించి, నా జబ్బు తగ్గించి, నా డబ్బు ఇచ్చి, నా జబ్బు తగ్గించి, నా డబ్బు ఇచ్చి, నా జబ్బు తగ్గించి, డబ్బు డబ్బు జబ్బు జబ్బు. నా మనసు మార్చని అడగాలి మనం. 21 సంవత్సరాలు నా యవ్వన కాలంలో నా మనసు మార్చాడు నా ప్రభు, నా జీవితం మార్చాడు నా ప్రభు. నా చుట్టూ పనికిమాలలో ఉన్నారు, నేను పనికొచ్చిన వాళ్ళు నా ప్రభు మార్చాడు, నా ప్రభు మార్చాడు. నేను పనికి మాలో ఉన్నాయి. నా దేవుడే నీ దేవుడు, నన్ను మార్చిన దేవుడే నీ దేవుడు, నన్ను ఈ విధంగా మార్చిన దేవుడే నీ దేవుడు, నిన్ను మారుస్తాడు. నాలో ప్రార్థన చేయాలి. అందుకే నేను కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ అవుతుంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అతను పాస్టర్ గారు అన్నారంట, మేము మైనార్టీ ఏంటంటే కలెక్టర్ గారు చెప్తూ ఉన్నాడు, మీరు మైనార్టీ, ఎక్కడ మైనార్టీ? విజయనగరంలో మైనార్టీ, మీ ఇంట్లో మైనార్టీ, దేశంలో మైనార్టీ, ప్రపంచంలో మనమే మెజార్టీ. 250 దేశాలు ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి ఆరాధన జరుగుతూ ఉంది. హల్లెలూయా! ఆ కోట్లు కోట్లు స్తోత్రాలు దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నాయి. నువ్వెందుకు మైనస్ అనుకుంటా? We are not a minus, we are plus. దేవుని స్తోత్రం కలుగునుగా. గ్రంథపు చుట్టలో రాయబడిన ప్రకారం, ప్రభువా నీవు నేను ఈ లోకంలోకి వచ్చి తిని, నాకు నువ్వు ఒక శరీరం అమర్చితివి. గుర్తుంచుకోండి, మీకు ప్రతి ఒక్కరు ఇదే ప్రశ్న వేస్తారు, పరిశుద్ధాత్మ వాళ్ళకి ఎలా పుట్టాడు అని. పరిశుద్ధాత్మలు ఎలా పుట్టాడు? యేసు ఉన్నాడు, కన్య గర్భంలోకి వెళ్ళాడు, శరీరం అమర్చబడ్డది, 9 నెలలు అయిన తర్వాత నీలాగే నాలాగే పుట్టాడు. జన్మత పాపం లేకుండా ఎందుకు కన్య గర్భం పుట్టాడంటే, మనం పాపంలో పుడుతున్నాం, పాపంలో పెరుగుతున్నాం. మన జన్మ పాపం తీయడానికి పరిశుద్ధంగా పుట్టాడు ఆయన. ఇది నమ్మడం లేదు. పురుషులు లేకుండా పుట్టాడంటే దేవునికి అసాధ్యం దేవుడు ఉందమ్మా? పరిశుద్ధాత్మకు అసాధ్యం దేవుడు ఉందా? సూర్యుడు కలుగును కాకంటే కలిగాడు. మరి కన్య గర్భం దేవుని శక్తి వెళ్తే అదే నేను చెప్తున్నాను. అక్కడ ఇంకోలాగా అక్షరార్థంగా ఆలోచిస్తాడు బుర్ర. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చిన ఆయన వెళ్ళాడు, ఆవిడ ఆవరించాడు, సర్వోన్నతుని శక్తి ఆవరించింది. తండ్రి పరిశుద్ధాత్మ ఉన్నాడు, యెహోవా తండ్రి ఉన్నాడు. యేసు ప్రభు వారు గర్భంలోకి వెళ్ళిపోయాడు ఆత్మరూపంగా. హల్లెలూయా. ఆయన ఏం శుక్రకణాలు గట్టి వెళ్ళలేదు, నీకు తెలియదు. కానీ బాడీ మాంసంలోకి ఎప్పుడైతే ఆయన వెళ్ళాడు, బాడీ ధరించుకుని బయటకు వచ్చాడు. సిలువలో నీ కోసం నా కోసం రక్తం కార్చడానికి, ప్రాణం పెట్టడానికి, సమాధి చేయడానికి, తిరిగి లేవడానికి. దేవుడు కడుపు యొక్క ప్లేస్ ని, బిడ్డ కోసం ఉండే ప్లేస్ ని ఏర్పాటు చేశారు. ఇది కరెక్ట్. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు చెప్పండి? కన్య గర్భాన, కన్య మరియా కడుపులో పుట్టాడు. హల్లెలూయా. జరిగిన ఇది సైంటిఫిక్ ప్రూఫ్ తో జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలిగింది. హల్లెలూయా. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నీ పాపాలు నా పాపాల నుంచి విడిపించి, విమోచించి, మనకి రక్షణనిచ్చి, మన పాపాల నుంచి విడిపించి పరలోక రాజ్యపు నిత్య వారసులు చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. అందరూ కూడా మార్చుకొని ప్రార్థన చేసుకుందాం, మోకరించండి.